అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ముందుగా ఈరోజు డేట్ చూసుకుంటే సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు మంగళవారం. గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్కి అయితే బయట ఇతర ప్రాంతాల నుండి పదిహేను వేల ఐదు వందల మిర్చి బస్తాలు వస్తే శాంపిల్స్ అయితే బాగానే పెట్టారండి. ఎనభై నుంచి తొంభై వేలు దాకా అయితే మార్కెట్లో అమ్మకానికి అయితే పెడతాం జరిగింది. ఈరోజు ఏ మిర్చి రకానికి ఏ విధంగా ధర జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుస్తాను. మీరు వీడియో చూస్తే అర్థమవుతుంది. అటు భద్రాచలం నుంచి కానీ, ప్రకాశం, పల్నాడు వైపు నుంచి కానీ రైతు సోదరులు అయితే అమ్మకాలకైతే పెడతాం జరుగుతుంది. ఎందుకంటే కొంచెం పంట వేసే టైం కూడా పెట్టుబడికి అవసరం అని చెప్పేసి రైతు సోదరులు కూడా వచ్చేసి మార్కెట్ కూడా ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు, అమ్ముకుందామని చెప్పి కూడా కొంతమంది రైతు సోదరులు గుంటూరు మార్కెట్ యార్డుకి వచ్చేసి అలా అమ్మకాలకైతే పెట్టారు. రైతు సోదరులందరూ కూడా మీరు వీడియో చూడవచ్చు. తర్వాత వీడియోలో ఏ మిర్చి రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది, అసలు మార్కెట్ పొజిషన్ అంటే నేను తెలియజేస్తాను.